అందరికీ నమస్కారం. ఈ సంవత్సరం రాఖీ పౌర్ణమి ఏ రోజున వస్తుంది, అలాగే రాఖీ కట్టాల్సిన సమయం ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున మనం ఈ రాఖీ పౌర్ణమి అనేది జరుపుకుంటూ ఉంటాము. అయితే ప్రతి సంవత్సరము రాఖీ పౌర్ణమి అనేది భద్రకాల సమయంలో కూడా వస్తుంటుంది. ఆ సమయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో రాఖీ అనేది కట్టకూడదు. అయితే ఈ సంవత్సరము ఆ భద్రకాల సమయం ఎప్పుడు వస్తున్నది, మంచి ముహూర్తం ఎప్పుడున్నదో చూద్దాము. స్వస్తి శ్రీ చంద్రమాన క్రోధీనామ సంవత్సరం శ్రావణ మాసం పౌర్ణమి తిథి August 18, 2024వ సంవత్సరం ఆదివారము రాత్రి 2:33 నుంచి ప్రారంభమై నెక్స్ట్ డే August 19 సోమవారము రాత్రి 12:43 వరకు ఈ పౌర్ణమి గడియలు ఉన్నాయి. అంటే మనము రాఖీ పౌర్ణమి జరుపుకోవాల్సింది August 19 తారీఖున అనమాట. ఇంకా రాఖీ కట్టడానికి శుభముహూర్తాలు వచ్చేసి మధ్యాహ్నం 1:43 నుంచి సాయంత్రం 4:20 వరకు బాగుంది. తర్వాత సాయంత్రం 6:56 నుంచి రాత్రి 9 గంటల వరకు అద్భుతమైన ముహూర్తం. ఈ సమయంలో రాఖీ కట్టుకోవచ్చు. స్క్రీన్ మీద కనిపిస్తున్న భద్రకాల సమయంలో అస్సలు రాఖీ కట్టకూడదు. ఎంతో పవిత్రమైన ఈ రాఖీ పౌర్ణమి నాడు అన్నా చెల్లెళ్ళు మరియు అక్క తమ్ముళ్ళు కలుసుకునే మంచి రోజు. కొంతమంది అన్నా చెల్లెళ్ళు వేరే వేరే ప్రాంతాల్లో ఉండిపోయి వాళ్ళ సోదరులను కలుసుకోకుండా ఉంటారు. వాళ్ళందరికీ ఇది ఒక మంచి రోజు. వీడియో అనేది నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ధన్యవాదాలు.